Hi friends, welcome back to our channel. Long drive వెళ్లేందుకు మీకు బెస్ట్ కారు కావాలా? అయితే MarutiSuzuki అందిస్తున్న ఈ కారు ట్రై చేయండి. 34 కిలోమీటర్లు అత్యధిక మైలేజ్ ఇచ్చే ఈ కారు ఫ్యామిలీకి, ఫ్రెండ్స్తో కలిసి దూర ప్రయాణాలు చేయడానికి ఎంతో బాగుంటుంది. ఈ కారు ధర, ఇతర ఫీచర్స్ తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. కారు కొనే ఆలోచనలు ఉంటే వెంటనే కొనుగోలు చేస్తారు. MarutiSuzuki ఈ ఈకో ఎంపీవీ మోడల్ పేరుతో కొత్త కారు రిలీజ్ చేసింది. దీన్ని చూడ్డానికి మినీ బస్ కంటే చిన్నగా ఉన్న అలాంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ప్రస్తుతం కార్ల మార్కెట్లో రోజుకో మోడల్ రిలీజ్ అవుతూ వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. ఈ పరిస్థితుల్లో మీకు లాంగ్ డ్రైవ్ వెళ్లేందుకు మంచి కారు కావాలంటే MarutiSuzuki అందిస్తున్న ఈ ఈకో ఎంపీవీ మోడల్ను ఓసారి ప్రయత్నించండి. MarutiSuzuki ఇప్పుడు తన పోటీదారులను ఎదుర్కొంటూ కస్టమర్లను ఆకర్షించడానికి ప్రీమియం ఫీచర్లతో వరుసగా కార్లను పరిచయం చేస్తోంది. అందులో ఈ ఈకో ఎంపీవీ ఎక్కువగా వినియోగదారులను ఆకట్టుకుంటోంది. MarutiSuzuki కస్టమర్లను ఆకట్టుకోవడానికి ఈ ఈకో పేరుతో 7 సీటర్ను తీసుకొచ్చింది. పోటీ కంపెనీలు లగ్జరీ కార్లపై దృష్టి సారిస్తే MarutiSuzuki మిడిల్ క్లాస్ యూత్ని ఆకట్టుకునేందుకు తగిన మోడల్స్ను తీసుకొస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న కార్ల కంటే చాలా తక్కువ ఆఫర్లతో ఈ ఈకో మోడల్ తీసుకొచ్చింది. MarutiSuzuki నుండి వచ్చిన ఈ 7 సీటర్ కారు అత్యుత్తమ శక్తివంతమైన ఇంజన్తో పనిచేస్తుంది. అంతేకాకుండా ఇందులో అత్యుత్తమ ఫీచర్లను కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. MarutiSuzuki ఈ ఈకో ఎంపీవీ డీటెయిల్స్ పరిశీలిస్తే ఎంపీవీ భాగాలతో కూడిన ఈ వాహనం 1 లీటర్ 1.2 పెట్రోల్ ఇంజన్లతో వస్తుంది. మీ కెపాసిటీ అవసరాల మేరకు మీరు ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫోర్ వీలర్ వెహికల్స్లో అత్యధిక మైలేజ్ ఇచ్చే వాహనం ఇదే అవుతుంది. మారుతి సుజుకిలోనే ఇతర వాహనాలతో పోలిస్తే ఈ ఈకో ఎంపీవీ లీటరుకు 34 కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తుంది. ఇలాంటి మోడల్ కార్లలో ఇదే అత్యుత్తమమైన కారు కావడం విశేషం. అందుకే ఇది లాంగ్ డ్రైవ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫీచర్ల పరంగా చూస్తే MarutiSuzuki తన ఈ ఈకో ఎంపీవీ వాహనాన్ని ఎంపీవీ డిజైన్ విభాగంలో ఎక్కువగా రీమోడల్ చేసింది. Semi digital speedometer, reclining front seats, manual AC సౌకర్యాలతో పాటు డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్స్ మీకు రక్షణగా నిలుస్తాయి. 12V charging socket, front seat belt reminder, speed alert, rear parking sensors వంటి నూతన ఫీచర్స్తో ఈ వాహనాన్ని MarutiSuzuki పరిచయం చేసింది. భారతీయ మార్కెట్లో ఇది Tata ఇతర మోడల్స్కి పోటీ ఇస్తుంది. భారతీయ మార్కెట్లో MarutiSuzuki ఈ ఈకో ఎంపీవీ ధర లో ఎండ్ మోడల్ 5.50 లక్షలకు లభిస్తుంది. హై ఎండ్ మోడల్ గరిష్టంగా 7 లక్షలకు కొనుగోలు చేయొచ్చు. MarutiSuzuki నుండి వచ్చిన ఈ కొత్త ఎంపీవీ కారు కస్టమర్లకు ఇతర కంపెనీల కార్ల కంటే బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.